హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉండే చట్నీ, అది కూడా 50 సంవత్సరాల చరిత్ర గల లింగయ్య టిఫిన్ సెంటర్ వల్ల చట్నీ అండి. వీళ్ళ చట్నీ మటుకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ పచ్చళ్ళలో ఒక పొడి అనేది కలుపుతారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆ పొడితోనే. ఈ పచ్చడిని మనం కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. మరి ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నిజంగా టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫస్ట్ దానికోసం స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉంటూ మాడిపోకుండా చక్కగా చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోవాలండి పల్లీలు అనేటివి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మళ్ళీ ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇవి ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇవి కొంచెం ఇలా వేగాక ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలన్నీ వేసేసుకోవాలి. మనం పల్లీలు ఆల్రెడీ వేయించుకున్నాయి కాబట్టి ఆయిల్లో ఒక అర నిమిషం పాటు పల్లీలు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా వేగిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇంక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ మీద ఇంకొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు కారం అనేది వేసుకోండి. మీరు తీసుకునే పల్లీలను బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇందులో మనం పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వాడమండి, కారంతోనే చేస్తామన్నమాట పచ్చడి అనేది. ఇలా కారం వేసుకొని ఇదంతా కలుపుకొని ఇందులో వచ్చేసి కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఇలా చింతపండు నానబెట్టుకొని ఈ చింతపండు వాటర్ కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాము. ఇదంతా కలుపుకొని కొంచెం చల్లారనిద్దామండి. ఇవి కొంచెం చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇదంతా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. నిజంగా తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇడ్లీలోకి చట్నీ ట్రై చేయండి. ఇడ్లీ వేసిన ప్రతిసారి ఈ చట్నీనే ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఇదంతా వేసేసుకున్నాక దీంట్లో ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇదంతా ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దీంట్లో ఒక పొడి అనేది కలుపుతారు. ఇప్పుడు ఆ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ పొడితోనే మనకి పచ్చడి అనేది చాలా కమ్మగా అనిపిస్తుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకోవాలండి. ఈ మినపప్పుతోనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట పచ్చడి అనేది. మినపప్పు కూడా వేసేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకున్న మినపప్పు అనేది మంచి రంగు వచ్చేదాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చక్క దోరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. పప్పు అనేది వేగుతూ ఉంటేనే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారు కదా, ఇలా చక్కగా కలర్ మారిపోవాలి మనం వేసుకున్న మినపప్పు అనేది. ఇలా ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగు వేసుకోవాలి. ఇంగు మట్టుకు అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువే, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కాసేపు చల్లారి పెట్టేసుకుందాము. ఇది చల్లారిపోయాక ఇంకా చిన్న మిక్సీ జార్ తీసేసుకొని ఇదంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళు అయితే వేసేసుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ పచ్చడిలోకి ఈ పొడే అన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడిని అంతా పచ్చళ్ళలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్క పచ్చళ్ళు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకా వేడి వేడిగా ఇడ్లీ వేసుకొని సర్వ్ చేసుకుంటే తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి నేను చూపించిన విధంగా ఈ చట్నీ అనేది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీతోనైతే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా లింగయ్య టిఫిన్ సెంటర్ వాళ్ళ లాంటి చట్నీ మనం కూడా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఈ చట్నీతో నంచుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి. Bye bye.